ఏనుగుల వలన ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చూడాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. పలమనేరు మండలంలోని ముసలిమడుగు కుంకి ఏనుగులు శిక్షణ శిబిరాన్ని పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. జిల్లాలో ఒకరోజు పర్యటనలో భాగంగా ఉప ముఖ్యమంత్రికి హెలిప్యాడ్ నందు అధికారులు, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, ఎమ్మెల్యేలు చిత్తూరు గురజాల జగన్మోహన్, పూతలపట్టు మురళీమోహన్, స్థానిక ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి, చుడా చైర్మన్ కటారి హేమలత, జిల్లా ఎస్పీ తుషార్ డూడి, డీఎఫ్ఓ సుబ్బరాజు, సంబంధిత అధికారులు స్వాగతం పలికారు. అనంతరం హనుమాన్ ప్రాజెక్టు అంశంపై లైన్ డిపార్ట్మెంట్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పర్యావరణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కాంతిలాల్ దండే, వన్యప్రాణుల అదనపు అధికారి శాంతిప్రియ పాండే, అటవీ సంరక్షణ అధికారి అనంతపురం సర్కిల్ యశోదాబాయి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ మానవ ఏనుగుల సంరక్షణను సమర్థవంతంగా నిర్వహించడానికి, అడవి ఏనుగులను మార్గనిర్దేశం చేయడానికి, నియంత్రించడానికి మరియు సురక్షితంగా అడవిలోకి పంపడానికి ప్రత్యేకంగా శిక్షణ పొందిన కుంకి ఏనుగులు, పెంపుడు ఏనుగుల అత్యవసర అవసరాన్ని అటవీ శాఖ గుర్తించిందని తెలిపారు. ఈ కాలంలో ఏనుగుల దాడి కారణంగా ఇరవై మూడు మానవ ప్రాణాలు, ముప్పై నాలుగు పశువులు మరియు నాలుగు వేల ఎకరాలకు పైగా పంటలు నాశనమయ్యాయని, మొత్తానికి నాలుగు వందల ఇరవై ఆరు లక్షలు పరిహారం ఇచ్చామని, అటవీ ప్రాంతం అంచున ఉన్న అనేక గ్రామాలకు ఈ సంఘర్షణ రోజువారీ జీవితంలో ఒక భాగమైందని, రైతులు తమ పంటను రక్షించుకోవడానికి రాత్రిపూట మేలుకొని ఉండాల్సి వచ్చిందని అన్నారు. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఒకటిన శిక్షణ పొందిన నాలుగు కుంకు ఏనుగులు కృష్ణ, అభిమన్యు, దేవ మరియు రంజన్ కర్ణాటక నుండి రప్పించబడి ముసలమడుగులో ఉంచబడ్డాయని తెలిపారు. అదనంగా రెండు రాష్ట్రాల ఏనుగులు జయంత్, వినాయకులను నానియాల ఏనుగు శిబిరం నుండి బదిలీ చేశామని అధికారులు పవన్ దృష్టికి తీసుకొచ్చారు. ఈ ఆరు ఏనుగుల వన్యప్రాణులను సంరక్షించవలసిన బాధ్యత మనందరిపై ఉన్నదని ఉప ముఖ్యమంత్రి అన్నారు.
పవన్ కళ్యాణ్ గారుని మన ఎలిఫెంట్ క్యాంప్కి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. స్వాగతం, సుస్వాగతం సార్. గజరాజులను చూడడానికి మన రాజుగారు విచ్చేశారు. మన పురాణాల్లో ఏనుగు గురించి చాలా గొప్ప స్థానం ఉంది. ఇవ్వాలంటే ఇరవై రెండు నెలలు గర్భంలో మోయాల్సి వస్తుంది. మన లక్ష్మీదేవిని గజగామిని అంటారు. అందుకే గజరాజులు అంటే అందరికీ ఇష్టం, గౌరవం. మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు గర్వపడేలా మన రైతుల పొలాలను మదపుటి ఏనుగుల బారి నుండి కాపాడడానికి, వాటిని మన కౌండిన్య అడవులోనికి పారదోలడానికి మన తిరుపతి జూలో ఉంచి రెండు వేల ఐదు నుండి ననియాల ఎలిఫెంట్ క్యాంపులో ఇది కుంకి ఏనుగుగా సేవలు అందించింది. అక్కడ నుండి ననియాల నుండి మన ముసలిమడుగు ఎలిఫెంట్ క్యాంప్కి తీసుకొని రావడం జరిగింది. రెస్క్యూ ఆపరేషన్ లో ఇది చాలా బాగా పాల్గొంటుంది. రెండవ ఏనుగు వినాయక, ఇది మన చిత్తూరు జిల్లా అలంకారము. రెండు వేల రెండులో చిత్తూరు జిల్లా యాదమరి దగ్గర బంధించబడింది. ననియాల ఎలిఫెంట్ క్యాంపులో కుంకి ఏనుగుగా ట్రైనింగ్ తీసుకుని సేవలు అందించింది. ఇప్పుడు ఇక్కడికి సేవలు అందించడానికి వచ్చింది. తర్వాత మూడవ ఏనుగు రంజన్. దీనిని ప్రైడ్ ఆఫ్ కర్ణాటక దేశ్ గా పిలుస్తారు. ఇది మన అతిథిని కర్ణాటక నుండి ముసలిమడుగు తీసుకొని రావడం జరిగింది. నాలుగవ ఏనుగు కృష్ణ. దీనిని కన్నడ దేశ జూనియర్ ఛాంపియన్ అంటారు. ఇది మన ముసలిమడుగు క్యాంపులో చాలా యాక్టివ్గా ఉండే ఏనుగు, ఫ్రెండ్లీ ఏనుగు. పూలహారం వేయడంలో చాలా ఇష్టాన్ని చూపించే ఏనుగు ఇది. తర్వాత మన ఐదవ ఏనుగు అభిమన్యు. ఇది మన మంత్రి గారిని చూసి సంతోషపడతా ఉంది. మన అభిమన్యు కృష్ణ ఏనుగును కలిసి మన ముసలిమడుగు ముద్దు బిడ్డలు అంటారు. ప్రతి ఏనుగు కూడా రోజుకి రెండు వందల నుంచి మూడు వందల కేజీలు ఆహారాన్ని తీసుకుంటుంది. తర్వాత మన చివరిగా మన దేవ, ఇది కర్ణాటక నుండి వచ్చిన గజరాజు. క్యాంపులో ఎక్కువగా స్వేచ్ఛగా ఇల్లు. తర్వాత మన మంత్రి వారి కోసం ఏనుగులు కొన్ని విన్యాసాలు చేయాలనుకుంటున్నాయి సార్, దాన్ని వీక్షించాలని కోరుకుంటున్నాం సార్. ఆనందంతో అవి గెంకరిస్తున్నాయి. తమను ఇక్కడ తీసుకొచ్చిన మంత్రివర్యుల్ని చూసి ఆనందిస్తున్నాయి.
అలా అట్లే అట్లా అక్కడే ఉన్నాను, అక్కడే ఆగన్నా.
ఇప్పుడు దయచేసి కెమెరా వాళ్ళు జనాలు కొంచెం దూరంగా ఉండండి ప్లీజ్. వైట్ షర్ట్ వేసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దండి. అవి ఇష్టంగా ఆహారాన్ని మంత్రి వాళ్ళని ఏనుగులు ఆశీర్వదించడానికి ఉత్సాహపరుస్తున్నాయి. కృష్ణాన్ని పిలిస్తే దగ్గరకు వచ్చేది.
ఇదో ఒక్క నిమిషం.
వదిలే వదిలే ఇక శేఖర్ గారు ఒక్క నిమిషం.
కాబట్టి వాళ్ళు తొందరగా ఏనుగులు అక్కడ ఉంచి
అన్నా
మీరు సైడ్ ఉంటే కదా ఏం కనపడుతుంది?
అన్న నాన్న కొంచెం వెనక్కి రా అన్న.
ఏనుగులంటే వరుస క్రమంలో చాలా మంది ముందుకు వెళ్ళొద్దని ప్లీజ్, కానీ ముందుకు వెళ్తే ఇబ్బంది అవుతుంది.
అన్న తీయనా కొంచెం ఇది.
హలో హలో
మీరు కొద్దిగా దిగండి,
హలో
మీరు కొద్దిగా దిగండి.
ఏనుగుల దగ్గర వస్తున్నారు సారు.
సార్ సార్ ఒక్క ఫోటో.
సార్ ఒక్క సెకండ్ సార్. సార్.
మొబైల్ అంటే మొబైల్ విజువల్ ఓన్లీ. అన్న ఇక్కడ మీరు అవసరం లేదన్నా.
సార్.
అవునులే, అవునులే.